హాయ్ అందరికీ నమస్కారం అండి. నేను మీ అరవింద్ కుమార్ ఫ్రమ్ srinutv. ఈరోజు మనం ఖమ్మంలో ఉన్నటువంటి కమిషనరేట్ దగ్గర అయితే ఉన్నాం. ప్రకాష్ నగర్ ఏరియాలో ఉన్నటువంటి కమిషనరేట్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడికి చాలా మంది వ్యక్తులు అయితే రావడం జరిగింది. అది నిన్న అజయ్ బాబు గారు కేసు ఫైల్ చేస్తున్నానని చెప్పేసి ఒక క్రైస్తవ సోదరులకి పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ ఆ పిలుపు మేరకు చాలా మంది ప్రజలైతే డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్ నుంచి అయితే రావడం జరిగింది. మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం, వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళ అభిప్రాయం ఏందనేది. అందరికీ నమస్కారం అన్న. నమస్కారం అండి. సార్ చెప్పండి, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు ప్రసాద్ వర్మ, నేను విజయవాడ నుంచి వచ్చాను. పాస్టర్ అజయ్ గారికి సంఘీభావం తెలియజేయటకు వచ్చాను. అతను ఇక్కడ కులాలతో పని లేదు, కానీ అతను క్రైస్తవుడు, ధైర్యంగా మాట్లాడుతున్నందుకు ప్రవీణ్ పగడాలను ఎలా చంపారో అని అందరూ భావిస్తున్నారు. అలాగే ఈ అజయ్ కూడా ప్రాణహాని ఉందని అతను సోషల్ మీడియా వేదికగా మాట్లాడడం జరిగింది. సరే, ప్రభుత్వాన్ని, చట్టాన్ని, రాజ్యాంగాన్ని గౌరవించి ఖమ్మం పోలీస్ కమిషనరేట్ దగ్గరికి వచ్చాము. వారికి కంప్లైంట్ పెట్టి రక్షణ కల్పించమని అడుగుదామని వచ్చాము.
సార్ అయితే మీరు ఎవరి నుంచి ప్రాణముప్పు ఉందని మీరు అనుకుంటున్నారు? అంటే ఇప్పుడు బెదిరించారని అన్నారు కదా, ఆ బెదిరింపులు ఎవరు చేస్తున్నారని మీరు అనుకుంటున్నారు?
కత్తి మహేష్ గారు చనిపోయినప్పుడు ఈ ప్రజలు మేల్కొనలేదు. ఎందుకంటే అతను సినిమా క్రిటిక్, అతను సినిమాల గురించి మాట్లాడతారు, అనేక రకాలైన వివాదాలలో ఉన్నాడు కాబట్టి అతను చనిపోయాడని అందరూ భావించారు. కానీ అప్పుడే ఇంత నిశ్చితంగా మనం పరిశీలిస్తే ఇంకో ప్రాణం పోకుండా ఉండును. ప్రవీణ్ పగడాల గారిది హై ఇన్ఫ్లుయెన్స్డ్ ఫ్యాబ్రికేట్ మర్డర్ అని ప్రజలందరూ భావిస్తున్నప్పుడు ప్రజల ఆకాంక్షల కోసం పనిచేస్తున్న వ్యవస్థలు వాటిని నివృత్తి చేయాలి. అయితే చాలా అంశాలలో అనుమానాలు ఇంకా ప్రజలకు మిగిలి ఉన్నాయి. మరి నోరు తెరిచి మాట్లాడకూడదని భావ ప్రకటన స్వేచ్ఛని హరిస్తున్న ఈ ప్రభుత్వాలు ఒకసారి గుర్తించాలి. రీసెంట్గా సుప్రీంకోర్టే చెప్పింది, సోషల్ మీడియాలో భావ వ్యక్తీకరణ ఖచ్చితంగా చేయొచ్చు, ఎవరినైనా ఏ విధంగానైనా మాట్లాడవచ్చు, అవతల వ్యక్తి చట్టపరంగా కాకుండా అదే సోషల్ మీడియా వేదికగా సమాధానం చెప్పాలే తప్ప ఫిజికల్గా కొట్టడం కానీ కేసులు పెట్టి వేధించడం కానీ చేయరాదని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. మరి ఇది తెలియదా అంటే వారికి తెలుసు, కావాలని బెదిరిస్తూ కొంతమంది నోళ్లు మూయిస్తున్నారు. నిజం ఎప్పటికైనా బయలుపడక మానదు. చాలా అనుమానాలు ప్రజలకు ఉన్నాయి. ఆ అనుమానాలు నివృత్తి చేయమని అడుగుతున్నాం తప్ప వేరే మేమేం డిమాండ్ చేయటం లేదు. అందునిమిత్తమే అజయ్ పాస్టర్ అజయ్ గారు పర్ఫెక్ట్గా మాట్లాడారు. ఆయన అడిగిన ప్రశ్నలలో ఐదు ప్రశ్నలు అడిగారు, అందులో తప్పేముంది? వాటికి సమాధానం చెప్పవలసింది ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద బాధ్యత ఉంది, అది చెప్తారని ఎదురు చూస్తున్నాం.
సార్ అయితే క్రైస్తవ సోదరుల మటుకే ఇది హత్య అని అంటున్నారు, ఇతర ప్రజలు ఎవరైతే ఉన్నారో అది హత్య కాదు, యాక్సిడెంటల్ గా జరిగిందని చెప్పేసి అంటున్నారు కదా. ఈ యాక్సిడెంటల్ గా జరిగిందని మీరు ఏ ఏ రకంగా అనగలుగుతున్నారు, ఏ రకంగా నిరూపించబోతున్నారు?
ఏమండి, ఇక్కడ క్రైస్తవుల హిందువుల కాదండి, ఈ మానవులు ప్ర ప్రతి మనిషిగా తన తన జ్ఞానాన్ని బట్టి జరిగిన సందర్భాన్ని, సిచ్యువేషన్ బట్టి ఆలోచిస్తుంటాడు. సరే, మాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఇవి ఇదే టీవీ మీడియా వేదికగా నేను కూడా మాట్లాడుతున్నాను. సరే, వైన్ షాపులలో అజయ్ గారు, మన ప్రవీణ్ పగడాల గారు ఫోన్పే గూగుల్ పే చేశారని రోజుకు ఒకటి రివీల్ చేస్తూ వస్తున్నారు. సంతోషం. మీరు బాగా ఆలోచించండి జ్ఞానంతో. praveen pagadala గారు హైదరాబాద్ నుంచి సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అయినప్పుడు ఆయన ఇంటి దగ్గర నుంచి కూడా హైదరాబాద్ టౌన్లో చాలా హై రిజల్యూషన్ కెమెరాస్ ఉన్నాయి. అతని ఆరంభం నుంచి కూడా అతని బుల్లెట్ని క్లిప్పింగ్స్ ఎందుకు పెట్టట్లేదు, ఓన్లీ వైన్ షాప్లో క్లిప్పింగ్స్ ఎందుకు పెడుతున్నారో ప్రజలకు చెప్పాలి. రెండవది జరిగిన సందర్భం ఏంటంటే ఆయన మర్డరు రెండు నెలల క్రితమే డిజైన్ చేయబడిందని మేము భావిస్తున్నాం, అందరూ అనుకుంటున్నారు. ఆ జరిగిన పరిస్థితులలో ఆయన ఇంటి నుంచి రాగానే ఆయనను కిడ్నాప్ చేసి ఆయన చావు అనేది హైదరాబాద్ పట్టణంలోనే జరిగిందని మేము అనుమానిస్తున్నాం. అక్కడి నుంచి ఆయన ఏలుముద్రతో ఆయన ఫోనుని లాక్ తీసి అన్లాక్ చేసి అక్కడ వారు ఆ ఏదైతే కోడ్ ఉంటుందో ఫోన్పే, గూగుల్ పే, ఆ ఫోన్పే కోడ్లు తీసేసి మార్చుకుని అవి వీళ్ళందరూ ప్లాన్ ప్రకారం ఏ వైన్ షాపు ఎన్ని గంటలకు వెళ్ళాలో అదంతా కూడా ప్రీ ప్లాన్డ్, ఎక్కడ బంకులో కొట్టించాలో ఇవన్నీ కూడా ముందు ఏర్పాటు చేసుకున్న సందర్భాలు. అక్కడ ఏదైతే శవం అక్కడ రాజమండ్రి దగ్గర జరిగిందో ఆ అక్కడ వరకు కూడా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటూ వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఎన్నో అనుమానాలు ప్రజలకు ఉన్నప్పుడు నివృత్తి చేయాలి కదా. ఇన్ని గంటలలో ఎక్కడ కూడా హెల్మెట్ ప్రవీణ్ గారు తీసి ఉండరా? ఏ వ్యక్తి అయినా పదిహేను పదహారు గంటల పాటు హెల్మెట్ పెట్టుకుని ముక్కుకు మాస్క్ పెట్టుకుని ఉంటాడా? ఏ సీసీ కెమెరాలో కూడా ఆయన హెల్మెట్ తీసినట్టు కానీ ముక్కుకు మాస్క్ తీసినట్టు కానీ లేదు. అక్కడి నుంచి ఆయన బయలుదేరిన దగ్గర నుంచి ఆ హైదరాబాద్ టౌన్ దాటిన దగ్గర నుంచి కూడా మినిట్ టు మినిట్ సీసీ కెమెరాలు ఫుటేజీలు ప్రజల ముందు పెట్టండి. అక్కడి నుంచి ఆయన ఫోన్ కాల్ లిస్ట్ బయట పెట్టండి. ఆయన ఎవరితో మాట్లాడారు, ఎప్పుడు మాట్లాడారు, ఎన్ని సెకండ్లు మాట్లాడారో, ప్రజలతో ఎవరెవరితో మాట్లాడారో. అంటే ఈ పదహారు గంటలు ఆయన ఫోన్కి ఎప్పుడు ఫోన్లు రాలేదా? ఆయన మరణించింది రాజమండ్రి దగ్గర అయి ఉంటే ఇన్ని పదహారు గంటల సేపు ఆయన ఎక్కడ ఫోన్ మాట్లాడలేదా? అంటే ఎవరు చెప్తున్నదైనా సరే నమ్మశక్య నమ్మ నమ్మకానికి చాలా దూరంగా ఉంది. ఇది నమ్మ నమ్మశక్యంగా లేదు. ఇది ఆల్రెడీ ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుని ఆయన్ని చంపారు. ఆయన ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఫోన్లో వాళ్ళు అన్ని కూడా కోడ్స్ అన్ని మార్చేసుకున్నారు, లాకులన్నీ మార్చేసుకున్నారు. మార్చేసుకుని కరెక్ట్గా సీన్లు క్రియేట్ చేస్తూ కోదాడని, ఏలూరు అని ఇలాగ పాయింట్లు ఏర్పాటు చేసుకుని ఆల్రెడీ మతోన్మాదులు కానీ కరుణాకర్ సుగ్గున కానీ వీళ్ళందరూ చెప్పాడు. అంటే మర్డర్ ప్రీ ప్లాన్డ్గా ఎలా ఉంటుందో చేస్తాం, మేము చేసి చూపిస్తామని ఆల్రెడీ వాళ్ళు చెప్పిన సందర్భంలో ఇవన్నీ కూడా ఫ్యాబ్రికేట్ చేస్తూ ఆయన మరణించారు అనుకుందాం. బుల్లెట్ నూట ఇరవై కిలోమీటర్ల వేగం తెలితే కానీ ఆ సమయానికి పోదని మీ మీడియా సంస్థలే చెప్పినాయి. చెప్పినప్పుడు అంత వెయిట్ చాలా సుమారుగా మూడు వందల మూడు వందల యాభై కేజీలు వెయిట్ ఉండే ఒక బుల్లెట్ చెస్ట్ మీద నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో వెళ్తుంటే సైలెన్సర్ వేడైపోద్ది. ఈ చెస్ట్ మీద పడితే కనీసం ఒక ఐదారు రిబ్స్ అన్న ఇరుగుతాయి కదా, ఒక రిబ్ అన్న ఇరగలేదు. అలానే రక్తం మరకలు ట్యాంక్ మీదకి ఎలా ఎక్కాయి, అలాగే వీలు మీద ఎలా పడి, ఇవన్నీ కూడా ప్రజలకి చెప్పాలి.
మీరు ఖచ్చితంగా చెప్పాలి. ఎక్కడా కూడా ప్రవీణ్ గారి మొహం చూపించట్లేదు. మీరు రోజు కూడా రివీల్ చేస్తూ ప్రజలలో ఉన్న డైమెన్షన్ ని మార్చాలని, ఆ లాటిట్యూడ్ మార్చాలని, వాళ్ళకి కావాలని అబద్ధాలు నూరిపోస్తూ మీడియా ఛానల్తో మీరు ఆడుతున్న డ్రామా అందరికీ తెలుస్తుంది. సరే చూద్దాం, అధికారం మీదే. ఏదో ఒక రోజు మేము నమ్మే దేవుడు గొప్పవాడు, ఆ నమ్మకంతో బతుకుతాం. క్రైస్తవులు శాంతి కాముకులు. ఎప్పటికి కూడా ఎవరు కూడా ప్రభుత్వ ఆస్తులకు కానీ ఎక్కడ కూడా డ్యామేజ్ చేసినట్టు ధర్మిలా లేదు. కాబట్టి న్యాయం అనేది తెలియక మానదు, మీకు శిక్ష అంతకంతకు పడక మానదు. దీనికి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ప్రభుత్వ పెద్దలు అందరూ కూడా అన్ని వ్యవస్థలు కూడా దానిలో ఇన్వాల్వ్ అయ్యి praveen pagadala మరణాన్ని ఆ యాక్సిడెంట్ గా చిత్రీకరించి చిత్రీకరించాలని వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇది కొంతకాలం నడుస్తుంది. నిజ నిజాలు ఎప్పటికైనా బయటికి వస్తాయి, బయటకు వస్తాయి. మీరు ఫోన్ కాల్ లిస్ట్ బయట పెట్టాలి. అలాగే ఆయన సీసీటీవీ ఫుటేజ్ ఇంటి దగ్గర ఆరంభం దగ్గర నుంచి కూడా మీరు ఆ క్లిప్పింగ్లు ప్రజలకు చూపించాలి. ఆయన హెల్మెట్ తీసిన, మాస్క్ తీసిన సందర్భం పదహారు గంటల పాటు ఎక్కడెక్కడ తీశాడో మీరు ప్రజల ముందు పెట్టాలి. ఆయన ఫోను ఫోన్పే గూగుల్ పే కాదు, ఫోన్పే గూగుల్ పేలో మీరు ఆయన సీక్రెట్ కోడ్స్ అన్ని మార్చేశారు. ఆయన ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆయన తంబు పెట్టి ఆయన శవాన్ని ఆయన శవాన్ని మీరు కారులో కూర్చోబెట్టుకుని ఆ బుల్లెట్లు రెండు బుల్లెట్లు మూడు బుల్లెట్లు వాడారు. సేమ్ ఒకే నెంబర్తో తయారు చేసిన బుల్లెట్లు వాడి ప్రీ ఫ్యాబ్రికేటెడ్ మర్డర్గా చిత్రీక చేసి అది యాక్సిడెంట్గా చిత్రీకరించాలని మీరు పడిన తాపత్రయం సక్సెస్ అయ్యారు మీరు ఇందులో. ఎందుకంటే ఎలాగ చెయ్యొచ్చు మర్డర్లు, మీరంతా కూడా వ్యవస్థలంతా కలిసి అలా చేశారు. మీరు ఈ రోజు చట్టానికి న్యాయానికి దొరకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు అంతిమంగా దానికి సంబంధించిన ప్రతిఫలం మీరు అనుభవించి తీరుతారు.
సార్, ఇది హత్య జరిగింది, సారీ హత్య కాదు, యాక్సిడెంటల్ గా ఆయన చనిపోయి దగ్గర దగ్గర ఒక సెవెన్ డేస్ వన్ వీక్ వరకు అయితే అవుతూ ఉన్నది కదా సార్. ఎలాంటి పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఇంతవరకు బయటికి రాలేదా? వచ్చాయా? వస్తే ఏ విధంగా వచ్చాయి?
ఇప్పుడు దీనికి వీళ్ళల్లే కథ ఏంటంటే, పోస్ట్ మార్టం రిపోర్ట్ బయట పెడితే ఆవేశాలలో ఉంటారు, అనర్థాలు అవుతాయి, ఆ గొడవలు అవుతాయి, ఇవన్నీ చెప్తున్నారు. ఓ ప్రవీణ్ మన అజయ్ గారు అడిగిన ప్రశ్నలు ఏం తప్పుంది? ఆయన నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో అంత హై సీసీ ఇంజిన్ వచ్చింది, పడిపోయింది, యాక్సిడెంట్ అయ్యింది, ఎవరు ఇగ్నేషన్ ఆపారు అని అడిగాడు. దానికి సమాధానం చెప్పండి. ఆల్రెడీ ఇంజిన్ ఆగిపోయింది అనుకుందాం గేర్లో ఉండి, ఆ ఇగ్నేషన్ లైటు సుమారుగా దానికి ఉన్న బ్యాటరీకి మూడు రోజుల పాటు వెలుగుతుంది. మీరు ఏ టెక్నికల్ టీమ్ నైనా కనుక్కోండి. ఆ ఇండికేషన్ వేస్తున్న దాని మీద ఆయన జర్నీ చేసుకుంటూ వచ్చాడు, హెడ్ లైట్ లేదు కాబట్టి ఆ ఇగ్నేషన్ ఎవరు ఆపారు, ఆ లైటింగ్ ఎందుకు రాలేదు, దీనికైనా సమాధానాలు చెప్పండి. ఇది ఖచ్చితంగా హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ మర్డర్ అని ప్రజలందరూ భావిస్తున్నారు. ప్రజలందరూ మదిలో ఉన్న ఆలోచన అది. దానికి తగినట్లుగా మీరు చూపిస్తున్న ఆధారాలని ఫేకు. ఖచ్చితంగా కావాలని వైన్ షాపుల దగ్గర ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేయాలని, ఆయన తాగుబోతాన్ని సృష్టించాలని, క్రైస్తవం మీద బురద జల్లాలని మీరు మీరు చూపిస్తున్న ఈ క్లిప్పింగ్లని ప్రజలకు అర్థం కావట్లేదు అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా మీరు చూపిస్తున్న క్లిప్పింగ్లు నిజమే కావచ్చు, కానీ ఆ వ్యక్తి ఆ అక్కడ వచ్చిన వ్యక్తి, కొన్న వ్యక్తి praveen pagadala కాదు.
మీరు ఎక్కడైనా హెల్మెట్ తీసి మాస్క్ తీసి ఉన్న ఫోటో ఒక్కటైనా మీరు పెట్టండి, ప్రజలు అప్పుడు నమ్ముతారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా సకాలంలో మీరు ఏదైతే అనుకున్నారో మీరు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఏమిస్తారో కరుణాకర్ సుగ్గున అది అమారా ప్రసాద్ ముందే చెప్పుకున్నాడు. అమారా ప్రసాద్ చెప్పినట్లుగానే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆయన మద్యం సేవించున్నాడని వస్తుంది. ఖచ్చితంగా మీరు అదే చెబుతారు. ప్రజలకు కూడా ఏం జరిగిందో కూడా నిజాలు తెలుసు. చూద్దాం, కాలమే నిర్ణయిస్తుంది.